గ్రామాల్లో పర్యటించి సమస్యలు పరిష్కరించే దిశగా కృషి చేస్తానని ఒంగోలు MLA దామచర్ల జనార్ధన్ అన్నారు. కొత్తపట్నం మండలం ఎంపీపీ సర్వసభ్య సమావేశంలో పాల్గొని మాట్లాడారు. ఈ కార్యక్రమంలో కొత్తపట్నం మండలం ఎంపీపీ లంకపోతు అంజిరెడ్డి, ఎంఆర్ఓ, పలువురు ప్రజాప్రతినిధులు, అధికారులు పాల్గొన్నారు.
ట్వెల్త్న ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేసాము. మళ్ళీ ట్వంటీయత్న ఆ రోజు ఎవరన్నా మిస్ అయితే మాపప్ రౌండ్.
మనకు ఒక ఈ మండలంలో ఒక ఐదు ట్యాంకులు సార్. ప్రైమరీ ట్యాంక్స్ అయితే కానీ, డ్రింకింగ్ వాటర్ ట్యాంక్స్ అయితే కానీ.
ఫార్టీ ఫైవ్ థౌసండ్ అలా ఉండేది, ఇప్పుడు సిక్స్టీ ఫైవ్ థౌసండ్ చేశారు సబ్సిడీ. అలాగే ఇప్పుడు పూల మొక్కలు సార్, మన దగ్గర ఇప్పుడు ఎక్కువ బంతి వేస్తారు, ఏమన్నా మన దగ్గర పందిరి పాదులు వేస్తుంటారు సార్, వాటికి కానీ వీటన్నిటి కూడా సబ్సిడీలు ఉన్నాయి సార్. అలాగే ఇప్పుడు ఇండివిజువల్ ఎవరైనా ఫామ్ ఫామ్ పాండ్స్ కానీ ఇలాగా అంటే మన దగ్గర అయితే అవసరం ఉండదు సార్, అందరూ డ్రిప్లు స్ప్రింక్లర్లు యూజ్ చేస్తుంటారు, అలాంటివి ఉన్న స్కీమ్స్. అలాగే ఇప్పుడు తైవాన్ స్కై సార్, ఇప్పుడు తైవాన్ స్కై వీటన్నిటికి కూడా ఆల్రెడీ ఇరవై వేలు సబ్సిడీ ఇస్తున్నాం సార్ హెక్టార్కి. అలాగే వెజిటేబుల్స్ సార్, ఇప్పుడు కొలకేష్ అయితే కొత్తగా యాడ్ చేయడం అయింది సార్, అంటే మన చామదుంప ఇంతకుముందు లేదు, ఇప్పుడు కొత్తగా యాడ్ చేశారు. దాంతోపాటు ఈ టమోటా.
మా ఫిషరీస్ మత్స్యశాఖ ఫిషరీస్
దీంట్లో సెవెంటీ పర్సెంట్ వచ్చేసి ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్కి, థర్టీ పర్సెంట్ వచ్చేసి ఎకనామిక్ యూనిట్స్కి దగ్గర నుంచి ల్యాండ్ అనేది హ్యాండ్ ఓవర్ చేసుకోవడం జరిగింది. కన్స్ట్రక్షన్ కూడా స్టార్ట్ చేయడం జరుగుతుందండి. దాని తర్వాత ఎకనామిక్ యూనిట్స్ వచ్చేసి మత్స్యకారులకి లైఫ్ జాకెట్లు, జీపీఎస్ కంబైన్డ్ యూనిట్ ఉండేది. వల, పడవ, I mean boat, net, engine ఇవి కంబైన్డ్ యూనిట్గా ఇవ్వడం జరిగింది. తర్వాత వీటిని బోటుకు బోటు, ఇంజిన్కి ఇంజిన్ వాళ్ళకి వాళ్ళ సపరేట్గా యూనిట్స్గా ప్రొక్యూర్ చేయడం అనేది జరుగుతుంది. వెండార్స్ని ఐడెంటిఫై చేసామండి. వెండార్స్ని ఫైనలైజ్ చేసిన తర్వాత ఇంప్లిమెంటేషన్ అనేది స్టార్ట్ చేస్తాం. వన్ సిక్స్టీ
మదనూరు ఒకటి, మీ ఊర్లో కూడా ఇంతమంది ఉన్నాయి. ఏమైనాయి అవి?
కార్పొరేషన్ వాళ్ళ దగ్గర నుంచి, బీసీ కార్పొరేషన్ వాళ్ళ దగ్గర నుంచి రావాలని చెప్పారు సార్. హెడ్ ఆఫీస్ని కన్సల్ట్ చేసి
అవును, ఎప్పుడు వస్తాయి ఎంత?
పంపిస్తామని చెప్పారు.
ఏడ మీ ఫిషరీస్ లేడీ ఫిషరీస్ లేడీ ఏది?
ఇన్స్ట్రక్షన్స్
నేను రాలేదా?
వీళ్ళు రావటమే నాలుగు మీటింగులకు ఒకసారి.
ఎందుకు రారు వాళ్ళు? మండల జేడీ కూడా వీళ్ళు ఉండాలి కదా. అది ఎంతమందికి? డెబ్బై మందికి ఎంతమందికి పల్లా నువ్వు నోట్ చేసుకొని దాన్ని పంపించండి. అది
ఓవరాల్ ఎన్ని పెండింగ్ చెప్పు సార్. టోటల్ మండలం
నాలెడ్జ్ ఉందా? ఓవరాల్ ఎంతమందికి పడలేదు?
కొత్తపట్నం మండలమే
అవును, మీకు తెలుసా ఎంతమందికి రాలేదు?
ప్రజెంట్
మండలం మొత్తం మూడు వందల డెబ్బై మంది పైన రావాలి. విలేజ్ వైజ్గా మీటింగ్కి వచ్చేటప్పుడు మీరు ప్రిపేర్ అయ్యి ఎంతమందికి రాలేదు, ఏ పల్లెలో రాలేదు, పట్టపాలన్నీ పోయి చేయండి. తీసుకొని నోట్ చేసుకొని రిజిస్టర్ రాసుకొని రండి. ఊరకనే నీకే తెలియకపోతే ఎట్లా? ఎప్పుడు చేసింది వీళ్ళందరికీ? అయిపోయి ఎన్నాళ్ళు అయిపోయింది? మూడు నెలలు అవుతుంది. మూడు నెలలు అయిపోయినప్పుడు మిగతా వాళ్ళకి రాలేదంటే వాళ్ళకి బాధ లేదు.
ఉంది మీ దగ్గర లిస్ట్ ఉంది, మీ దగ్గర లిస్ట్ ఉంది కదా, దానికి ఎందుకు తౌడుకుంటారు?
పక్కింటికి వచ్చి పక్కింటి వాడికి రాకపోతే
మొత్తం ఇన్ని ఉన్నాయి, ఇన్ని వచ్చినాయి.
స్కీమ్స్ ప్రజెంట్ స్కీమ్సే ఇచ్చాము సార్.
ప్రజెంట్ స్కీమ్స్ కాదు, కొంత విలే ఆ పల్లెల్లోకి వచ్చే లోపల కొంతమందికి పడ్డాయి, కొంతమందికి పడలేదు. ఇవి చూసుకోవాలి మీరు జాగ్రత్తగా చూసి.
ఫాలో
మీకు వల్ల కానప్పుడు చెప్పాలి మాకు. మా నోటీస్ కన్నా తీసుకొస్తే మేము పైన మాట్లాడతాం కదా.
కరెంట్ ఉంది, ఎన్నింటికి కరెంట్ లేదు. కొందరికి వచ్చి కొందరికి రాకపోతే అది కూడా ఒక సమస్య కదా.
Sir present
మీరు తిరిగి చేశారు కదా, ఎన్రోల్ చేశారు కదా, ఎన్ని ఉన్నాయి?
చేసాం సార్. ప్రజెంట్ అంటే యాంటీబయాటిక్స్ ఎక్కువగా ట్రేస్ అవుట్ అవుతున్నాయని చెప్పారు సార్ యుఎస్ నుంచి కన్సైన్మెంట్స్. యుఎస్ నుంచి మనం ఏదైతే ఎక్స్పోర్ట్ చేస్తున్నామో ఆ కన్సైన్మెంట్స్లో యాంటీబయాటిక్స్ ఎక్కువగా ట్రేస్ అవుట్ చేస్తున్నారు అనేది ఒక ఇష్యూ వచ్చింది సార్. దాని నుంచి మాకు హెడ్ ఆఫీస్ వాళ్ళు ఒక సెవెంటీన్ కాలమ్స్ ఫార్మెట్ ఇచ్చారు sir. Farmer details, land details, వాళ్ళు ఏ టైప్ సీడ్ సో చేస్తున్నారు అని, ఎప్పుడు చేస్తున్నారు, ఆ పాండ్కి నాలుగు వైపులా జియో కోఆర్డినేట్స్ తీసుకొని ప్రజెంట్ డేటా కలెక్ట్ చేసుకున్నాం సార్. డేటా కలెక్ట్ చేసుకొని పాండ్కి ఒక యూనిక్ కోడ్ ఇచ్చాం సార్. సో ఆ యూనిక్ కోడ్ చేసుకొని కొత్తపట్నం మండలంలో నైన్టీన్ ఎయిటీ ఫైవ్ పాండ్స్ అనేవి చేయడం జరిగింది సార్. దాంట్లో ప్రజెంట్ వెయ్యి కంప్లీట్ చేశాం సార్. మిగతాది కూడా ప్రోగ్రెస్ జరుగుతూ ఉంది సార్. ఈ కన్సైన్మెంట్ నుంచి మనకు ఈ ఫార్మర్ దగ్గర నుంచి మనకు యాంటీబయాటిక్ వచ్చిండొచ్చు అనే ఒక ఫైనలైజ్ చేయడానికి మనకి ఈ ప్రోగ్రామ్ అనేది స్టార్ట్ చేశాం సార్. విలేజ్ ఆక్వా పాండ్స్ అని ఆక్వా డేటా అప్లోడ్ చేస్తున్నాం సార్ దీంట్లో.
ఎలా చేస్తారు
సార్ సచివాలయం స్టాఫ్ ఉన్నారు సార్, వాళ్ళు
దాని ప్రొసీజర్ ఎలా చేస్తారు? ఇప్పుడు పై చెరువులు ఉన్నారు, వాళ్ళు వదిలేశారు, ఆ కింద వాళ్ళు రీఫార్మ్ చేసుకుంటారు.
సార్ అర్థం కాలేదు
హార్వెస్ట్ చేసేటప్పుడు మీరు పైన వాళ్ళు వదిలిన తర్వాత దాన్నే రీఫార్మ్ చేసుకోవాలిగా వీళ్ళ కింద వాళ్ళు కూడా.
సార్.
అదవుతుందా?
సార్ క్వశ్చన్
పై చెరువు అయినా
కంబైన్డ్గా ఎక్కడైతే హార్వెస్ట్ జరుగుతున్నారో అక్కడ ఆ దగ్గరికి వెళ్ళి శాంపిల్స్ అనేవి కలెక్ట్ చేస్తున్నారు సార్. ప్రజెంట్ మొన్న
కాదు, మీరు శాంపిల్ కలెక్ట్ చేస్తున్నారు చేస్తున్నారు ఓకే, కానీ పై చెరువు వాళ్ళు హార్వెస్ట్ చేసేటప్పుడు కింద వాళ్ళందరికీ కూడా మీరు ఇంటిమేట్ చేస్తున్నారా? పైన వాళ్ళు ప్రాబ్లం అయిపోయింది వదిలేరు, ప్రాబ్లం అయినప్పుడు అదే వాటర్ కింద వాళ్ళు తీసుకుంటే అది కూడా ప్రాబ్లం అవుతుంది.
sir
ప్రాబ్లం అయినప్పుడు మీరు కింద వాళ్ళకన్నా అసలు కనీసం చెప్తున్నారా? మీరు చేసే సరే ఇవన్నీ పెడుతున్నారు ఓకే, కింద వాళ్ళకన్నా ఇంటిమేట్ చేసుకోవాలి కదా. అవన్నీ లేకుండా ఏందో
nineteen eighty five ponds ఉన్నాయి
నైన్టీన్ ఎయిటీ ఫైవ్ పాండ్స్ ఉన్నాయి.
ఐడెంటిఫై చేసి
ఎక్కువ పాండ్స్ ఏ విలేజ్లో ఉన్నాయి?
కొత్తపట్నం మండలంలో ఉన్నాయి సార్. కొత్తపట్నం ఇటు మడనూరు, మోటుమాల సార్. మేము మేము ఐడెంటిఫై చేసాం
మడనూరు, మోటిమాల,
కొత్తపట్నం
కొత్తపట్నం మండలం.
కొత్తపట్నం విలేజ్
అమ్మా మడనూరు, ముక్కల, మోటుమాల, అవి మూడు ఎక్కువ ఉంటాయి.
మోటుమాలలో ఎక్కువ.
మడనూరు, ముక్కల, మోటుమాల. కొత్తపట్నం తక్కువ, రాజుపాలెం తక్కువ, వైఎస్పాలెం తక్కువ, ఇక్కడ ఆర్డర్ చెప్తాను.
పాండ్ నెంబరింగ్ అక్కడ వాళ్ళకి చేసేటప్పుడు.
ట్యూబ్స్ పెట్టడం, డ్రెస్సింగ్స్, ఇవన్నీ ఐపీ సర్వీసెస్ కింద ప్రొవైడ్ చేస్తాం సార్. దీంతో పాటుగా మెటర్నల్ సర్వీసెస్ ముఖ్యంగా మేము ప్రొవైడ్ చేసే సర్వీసెస్లో most important service sir. Maternal సర్వీసెస్లో మేమేం చేస్తాము అంటే A N Ms, ASHA workers, M L H Ps field లెవెల్లో ఉంటారు సార్. వాళ్ళు ఫీల్డ్కి వెళ్ళి ఎలిజిబుల్ కపుల్ని ఐడెంటిఫై చేస్తారు. సో ఆ ఎలిజిబుల్ కపుల్ దగ్గరికి వెళ్ళి ఫీల్డ్ విజిట్స్లో ఎవరైనా ప్రెగ్నెంట్ అని తెలిస్తే వాళ్ళని వెంటనే మేము రిజిస్టర్ చేసుకుంటాం సార్. రిజిస్టర్ చేసుకొని మన దగ్గర నైన్ మంత్స్ సర్వీసెస్ ప్రొవైడ్ చేస్తాం సార్. త్రూ ప్రతి మంత్ నైన్త్న పిఎంఎస్ఎస్కి ముఖ్యంగా సర్వీసెస్ ప్రొవైడ్ చేస్తాం సార్. నెక్స్ట్ ఏఎన్సీ సర్వీసెస్ కాకుండా ఆఫ్టర్ డెలివరీ ఇమ్యునైజేషన్ కూడా మన పిల్లలకి ప్రొవైడ్ చేస్తున్నాం సార్. దాంతోపాటు ఇప్పుడు గవర్నమెంట్ మన పిహెచ్సిస్లో డెలివరీస్ కూడా కండక్ట్ చేస్తున్నాం సార్.
విలేజ్లో ఎంతమంది ఉన్నారు ఈరోజు ప్రెగ్నెన్సీ ఉండేవాళ్ళు?
సార్, మన దగ్గర ఎయిటీ పర్సెంట్ దాకా ఉన్నారు సార్ మొత్తం టోటల్ పాపులేషన్. మనకి almost twenty four thousand population sir
Population కాదమ్మా, ఏ విలేజ్లో ఎంతమంది ఉన్నారు ఇప్పుడు ప్రెగ్నెన్సీ ఉండేవాళ్ళు ఎంతమంది ఉన్నారు?
దాంట్లో.
అక్కడ లోకల్ సచివాలయంలో మనిషి ఉన్నారు మీ వాళ్ళు, వాళ్ళు టచ్ చేస్తున్నారా?
ఉంటారు సార్.
మీకు ఎంతమంది ఉన్నారు ఇప్పుడు లెక్క ఉందా మీ దగ్గర?
ఉంది సార్.
ఎంతమంది ఉన్నారు?
సార్, యాక్టివ్గా అయితే ట్వంటీ టూ మెంబర్స్ ఉంటారు సార్. బట్ ఈటీడీకి దగ్గరగా మాత్రం ఫోర్ టు ఫైవ్ వరకు ఉంటారు సార్.
ఒక్క పిహెచ్సి కిందకి టూ not eight ఇలా ఉన్నారు సార్.
పిహెచ్సి కింద అయితే
అవి టార్గెట్ ఒకటి ఇస్తారు సార్, అక్షయ్ ఒకటి టూ not eight members ప్రెగ్నెంట్ ఉన్నారు సార్. వాళ్ళని మనం ఏం చేస్తామంటే ప్రతి మంత్
థియేటర్స్ కానీ ఎక్విప్మెంట్స్ కానీ
ఎస్ సార్.
డాక్టర్స్ ఉన్నారు ఇక్కడ కూడా?
ఎస్
వెహికల్స్ ఉన్నాయా?
ఉన్నాయి సార్. అంబులెన్స్ అయితే ఒకటే ఉంటుంది sir.
వన్ not eight ఒకటే ఉంటుంది సార్, కొత్తపట్నం పిహెచ్సిలో ఉంటుంది సార్. అది కాల్ వస్తే వీళ్ళు వెళ్ళి పికప్ చేసుకుని వస్తారు సార్.
ఎస్.
ఇక్కడ మన దగ్గర night twenty four hours
Night twenty four hours ఇక్కడే ఉంటారు సార్.
స్టాఫ్ లేదా అడుగుతున్నారు, స్టాఫ్ ఉండేదానికి రూమ్ లేదని
ఉంటారు సార్. ఉంది సార్, ఇప్పటికి స్టిల్ ఉంది సార్. స్టాఫ్కి వన్ not eight స్టాఫ్కి వన్ నాట్ ఫోర్ స్టాఫ్కి పిహెచ్సి కొత్తపట్నంలో ఇప్పటివరకు ఖాళీ లేదు సార్. వాళ్ళ ఒక రూమ్.
తడి చెత్త, పొడి చెత్త ఈ సేకరణకు సంబంధించి షెడ్లు కానీ ఆ విషయాల మీద మనకి టూ డేస్కి ఒకసారి మేము, నేను ఎండిఓ గారు అందరం ఇద్దరం కలిసి ఈ అందరు అందరూ పంచాయతీ కార్యదర్శులకి వాట్సాప్ కాల్ ద్వారా తీసుకొని జిల్లా పంచాయతీ గారి నుంచి వచ్చే ఎప్పటికప్పుడు సూచనలు వాటికి మేము అందరికీ పంపుతూ ఉన్నాము. తర్వాత మాకు ఈ మెయిన్గా లైటింగు, డ్రింకింగ్ వాటరు, తర్వాత శానిటేషను, ఈ మూడు ముఖ్యమైన ప్రధాన అంశాలుగా తీసుకొని వీటిలో ఏ విషయాలు వచ్చినా సరే ఎప్పటికప్పుడు మేము పరిష్కారం చేస్తూ ఉన్నాము. ఎప్పుడు పేపర్ పేపర్లో కూడా కట్టింగ్స్ ఏమైనా వచ్చినా సరే మా కమ్మ కన్సర్న్ సెక్రటరీ పంపించేసి సాయంత్రానికి ఆ ఇష్యూస్ రిజాల్వ్ చేస్తామని చెప్పన్నాము. తర్వాత ఐవీఆర్ఎస్ విలేజ్ సంబంధించి మాకు ఏడు విలేజ్ ఉన్నాయి. అల్లూరు, గుండమాల, రంగాయపాలెము, కేపల్లిపాలెము, గమలపాలెము, గమ ఈదముక్కల, మడనూరు, ఏడు పంచాయతీ సంబంధించి మనకి ఎవ్రీ మంత్ స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ నుంచి ఐవీఆర్ఎస్ కాల్స్ వస్తూ ఉన్నాయి. అంటే వాళ్ళు రెండు ప్రశ్నలు వేస్తారు. మీ ఇంటికి ప్రతిరోజు చెత్త సేకరణ జరుగుతుందా, తర్వాత రెండు రోజులకు ఒకసారి చెత్త సేకరణ సంబంధించిన రిక్షా మీకు వస్తున్నదా, దాంట్లో వస్తున్నది అంటే ఒకటి నొక్కమంటారు, రాలేదంటే రెండు.
ట్యాంక్ ఎక్కడి నుంచి రావాలి ఇవన్నీ కూడా చెప్పారు. అవన్నీ కలిపి ఏడు కోట్ల ముప్పై రెండు లక్షలు వేసావు, అంతేనా?
అవును సార్. అవును సార్.
అంతా ఓవర్ ట్యాంక్స్ మండలం అంతా కూడా కలిపి.
అవును సార్.
ఇప్పుడు మనకి పాదర్తి ప్లస్ అల్లూరు రెండు ట్యాంక్స్ ఉన్నాయి కదా, పెద్ద ఈ చెరువులు.
సార్. అవును
ఆ చెరువుకి లిఫ్ట్ ఇరిగేషన్ మనం అటు నుంచి తీసుకొస్తే ఆలూరు నుంచి ఇది పర్మనెంట్గా ఈ విలేజెస్ కన్నిటికి కూడా ఇబ్బంది లేకుండా ఉంటుందిగా.
అవును సార్. వా సార్ చూశాను సార్.
దానికి చూడలేదా నువ్వు?
ఇరిగేషన్ డిపార్ట్మెంట్ ద్వారా ఆ ల్యాండ్ ఆర్డబ్ల్యూఎస్ వాళ్ళకి కనుక ట్రాన్స్ఫర్ చేయించినట్లయితే ఆ చెరువుని దాంట్లో మనం ఫిఫ్టీ ఏకర్స్ అడుగున్నాం సార్. ఆ ఫిఫ్టీ ఏకర్స్
చెరువు కాదు, మనకి గుండ్లకమ్మ నుంచి రావాలి వాటరు.
సార్
ఒంగోలు మండలంలో కూడా ఇప్పుడు సగం మండలం వస్తుంది. ఆ పైన ఊర్లు బదులువారిపాలెము, దేవరంపాడు, అదేవిధంగా కొన్ని విలేజెస్, ఆరు విలేజెస్ కూడా అక్కడ చిన్న లిఫ్ట్ ఇరిగేషన్ ఒకటి కావాలి.
కరవత్ దగ్గర ఉలిచి దగ్గర కానీ ఒక ఓహెచ్బిఆర్ కన్స్ట్రక్షన్ చేసి అక్కడి నుంచి మన అల్లూరు వైపుగా తీసుకొచ్చి అల్లూరు నుంచి కొత్తపట్నం ఇచ్చేట్టుగా వాటర్ గ్రిడ్లో ప్లాన్ చేసేసి పంపించాం సార్ పైకి.
అల్లూరు తాళ్ళ చెరువు
ఆ అల్లూరు దగ్గర sump O H B R sir, direct treated water ఇచ్చాం సార్.
ఇటు పక్క
గుండ్లకమ్మ కెనాల్ సార్, అల్లూరు సార్.
ఆలూరా అల్లూరా?
ఏ చెరువు తీసుకున్నారు?
ఆ చెరువు ఇక్కడ కాదు సార్, గుండ్లకమ్మ నుంచి direct treated water sir, clear water direct pumping.
అదే
ఆ ఉలిచి దగ్గర ఒక ఓహెచ్బిఆర్, అల్లూరు దగ్గర ఒకటి ప్రపోజ్ చేసి అక్కడి నుంచి మళ్ళా కొత్తపట్నము రాజుపాలెము వచ్చేట్టుగా చేసాం సార్. రాజుపాలెం నుంచి ఈత మొక్కల మడనూరు అట్లా పైప్ లైన్స్ ఫ్రేమ్ చేసుకొని పంపించాం సార్.
కాదు, రెండు మూడు సోర్స్ చూడు, అది కాదు, అది లాంగ్ అవుతుంది, డబ్బులు ఖర్చు ఎక్కువ అవుతుంది. నీకు ఆల్రెడీ ఒంగోలు మండలంలో దగ్గర దాకా వస్తుంది, అక్కడి నుంచి ఇటు కలుపుకుంటే సరిపోద్ది. అర్థమైందా?
స్టోరేజ్ స్టోరేజ్ ఎక్కడ?
నీకు ఆల్రెడీ వస్తున్నాయి కదా, ఒంగోలు మండలం అంతా వస్తున్నాయి కదా. ఉలిచి దగ్గర ఎక్కడో మనం చూసుకొని దాని నుంచి మనకి అల్లూరు పాదర్తి పెట్టుకున్నామంటే మండలం కవర్ అవుతుంది. మీ ఎస్సీ ఏం చేస్తున్నాడు, ఎస్సీకి చెప్పి ఒకసారి మీరు పోయి ఎక్కడి నుంచి మనకి దగ్గర షార్ట్ ఖర్చు, మనకు ఖర్చు ఎక్కువ తక్కువగా అందరికి ఉపయోగం ఎట్లా ఉంటుంది అనేది చూసుకోండి.
సార్
ఊరకనే గుండ్లకమ్మ నుంచి ఇక్కడికి కొత్తపట్నానికి పైపు లైన్ లాగుదాం, త్రావగుంట నుంచి లాగుదాం అనేది కరెక్ట్ కాదు. అది త్రావగుంట నుంచి ఎక్కడి నుంచి ఎక్కడికి లాగుతావు, ఎంత అవుతుంది అనుకుంటున్నావు?
అట్లా
సార్ చెప్పేది స్టోరేజ్.
అరవై ఐదు లక్షలు అరవై ఐదు లక్షలు
అదే మీ మండలం అరవై ఐదు, ఆ మండలం అరవై యాభై, మీ మండలం మీ మండలం అంతా చేశారా?
ఒంగోలు మండలం వరకు
పంచాయతీల్లో ఇప్పుడు మీ మొత్తం మేము ముగ్గురు ముగ్గురు ఆరు ఏడుగురు మందేనా?
గాదిపాలెం, ఆయనేమో మూటిమాల, మళ్ళీ గుణ గుణమాల ఎవరు చూస్తున్నారు? మీరు పాదర్తి. మళ్ళా ఆలూరు అయితే ఒకటే చెబుతావేమో. ఆలూరు గాదిపాలెం నువ్వు చూస్తున్నావు అంటే ఇంకొకరు కావాలి మనకి. ఇంకొకరు ఉంటే మడనూరు చూసుకుంటారు, ఇతనేమో గమలపాలెం వజ్రెడ్డిపాలెం చూస్తాడు.
పది పది
ఎన్ని గంటలకు వెళ్తున్నారు? పైకి వెళ్ళిపోతారు. మధ్యాహ్నం వెళ్ళిపోతున్నారు అంటే సగం మంది అసలు ఎవరు ఉండట్లేదంట ఆఫీస్కి. మీరు కరెక్ట్గా ఉంటే మాకు గ్రీవెన్స్ తగ్గుతాయి. మీరు కరెక్ట్గా లేరు కాబట్టి వాళ్ళు కొట్టుకుంటా ఎక్కువ మంది ఒంగోలు వచ్చేది. వాళ్ళు వచ్చే వాళ్ళు ఇద్దరు ముగ్గురు కాకుండా మళ్ళీ ఊళ్ళో ఇంకో పది మందిని వేసుకొని ఆ మండల నాయకుడిని వేసుకొని ఒక ట్రాక్టర్లో వచ్చినట్టు వస్తారు ఒక యాభై మంది. అవి సరిపోయా వాళ్ళు యాభై మందితో మాట్లాడే.
స్తంభాలు వచ్చేసి మనకి ఎనిమిది వందల వరకు ఉన్నాయి సార్. ఎనిమిది వందల కరెంటు స్తంభాలకు గాను ఏడు వందల ఎనభై వరకు లైట్లు రన్నింగ్లో ఉన్నాయి సార్. ఇంకేదన్నా పది పదిహేను లైట్లు వచ్చేసి మనకి ఆ వైరింగ్ డిస్టర్బెన్స్ వల్ల అట్లా ఏ గారితో మాట్లాడి అవి కూడా క్లియర్ చేస్తాం సార్. ఇకపోతే మెయిన్ వాటర్ ఇష్యూ వస్తే మనకి గ్రౌండ్ ఓవర్ హెడ్
ఎప్పటి నుంచి పెండింగ్ ఉంది? ఏ ఉన్నాడుగా.
అదే సార్, అది కొంచెం నిన్నే నిన్నే మన దృష్టికి వచ్చింది సార్ కొంత కాలనీలో, అది కూడా క్లియర్ చేస్తాం సార్ అది కూడా. రెండోది వాటర్ విషయానికి వస్తే ఒక ఓవర్ హెడ్ ట్యాంక్ ఉంది, రెండు జిఎల్ ఏడు జిఎస్ఎల్ఆర్ ఉన్నాయి సార్ మొత్తం గ్రౌండ్ ట్యాంకులు. ఓవర్ హెడ్ ట్యాంక్ వచ్చేసి ప్రతి పదిహేను రోజులకు ఒకసారి క్లీన్ చేపిస్తున్నాం సార్. అట్లానే జిఎల్ఎస్ఆర్లకి కొంత ఒక ఆరు ట్యాంకులు సార్. నమస్తే సార్.
మా దగ్గర పోయినసారి డోర్ టు డోర్ చేసింది కూడా మా దగ్గర ఉంది. మా దగ్గర ఉండే కాపీ కూడా వాళ్ళకి పంపించండి. ఏ ఇంట్లో డోర్ ప్రాబ్లం ఉంది, రోడ్లు ఎన్ని పెండింగ్ ఉన్నాయి అన్నీ ఆ రోజు మనం చేయించాం. అది కూడా మీకు ఇస్తాం. మీకు కూడా మా పార్టీ గ్రామ పార్టీ ప్రెసిడెంట్ కూడా కాపీ పంపిస్తాం, దగ్గర పెట్టుకోండి. అది ఏ అయితే ప్రాబ్లమ్స్ ఉన్నాయో ఇప్పుడు pensions, ration cards, houses, drains, మళ్ళీ ఇల్లు సైట్లు ఇల్లు కట్టుకున్న వాళ్ళు ఎవరెవరు ఉన్నారో మొత్తం మళ్ళీ ఇబ్బంది. ఆ టైం పెట్టుకుందాం. నాలుగైదు గంటలు మీ ఊర్లోనే ఉంటాను. ఖచ్చితంగా ప్రతి బజార్ వెళ్తాను, ప్రతి బజారు కాలువలు కూడా చూస్తాను. ఒక్క దగ్గర కూడా చెత్త అనేది కనపడకూడదు. మీరు సీరియస్గా తీసుకోండి. నేను ముందే మీకు డేట్ ఇచ్చేస్తాం. ప్రతి ఒక్క స్ట్రీట్ లైట్ బలిపెలగాలి. స్ట్రీట్ లైట్ బ పోల్ కూడా వంగి ఉండకూడదు.
అదంతా మీ డిపార్ట్మెంట్ వాళ్ళు పెట్టుకోండి, మీరు అర్థమైందా? పెట్టుకొని చూడండి. ఆ రోజు మొత్తం తిరిగిన తర్వాత ఒక టూ అవర్స్ రెవెన్యూ దాని మీద రివైజ్ చేసుకుందాం. ఆ రోజు ఎంఆర్ఓ మొత్తం వస్తారు. ఆ రోజు కూర్చొని మనం ఎక్కడెక్కడ రెవెన్యూ సమస్యలు ఏమున్నాయో దాని ప్రాబ్లమ్స్ ఏంటో చూద్దాం. ఎందుకంటే ఇవన్నీ ఎప్పటి నుంచో ఇబ్బందులు పడుతున్నారు. దాన్ని కాసేపు మనం కూడా స్పేర్ చేయాలి. ఒకరోజు మీది పెట్టుకుంటాం, ఒకరోజు ఒంగోలు మండలం మీది అయిపోయిన తర్వాత టౌన్కి వెళ్తాము. జనాల్లో ప్రజల్లోకి వెళ్ళాలి. ఎందుకంటే పదిహేను ఏళ్ళు అయింది. మనం ఏదో కూర్చొని మనం అవి శాంక్షన్ చేపిస్తా, ఈ శాంక్షన్ చేపిస్తా, టెండర్లు అవ్వకుండా అది వేసేవాడు రాకుండా లాస్ అవుతామని, ఇంకా కూడా నీళ్ళు ఇవ్వటానికి, మంచినీళ్ళు ఇవ్వటానికి లేకపోవటం, ఇవన్నీ ఉన్నప్పుడు ఇబ్బందులు. వాళ్ళు వాళ్ళు ఒక నమ్మకం మీద ఈరోజు మనల్ని అందరూ కూడా మంచి మెజారిటీతో గెలిపించారు. దాన్ని మీరు అంతా కూడా సపోర్ట్ చేసుకొని జాగ్రత్త చేసుకుంటే బాగుంటుంది. నేను రాసుకున్నాను, పుస్తకం ఇంటికాడ ఉంది, నా జేబులో ఉంది, నాకు చూసుకోలేదు, మర్చిపోయాను, నిద్రలో లేపితే కూడా టకటక చెప్పేటట్టు ఉండాలి. మన గ్రామంలో మీరు మీ తరవ అవ్వండి. ఎందుకు చెప్తున్నానంటే మిమ్మల్ని అడుగుతుంది ఎందుకంటే ఏదో జోక్గా కామెడీగా కాదు. ఎందుకంటే మనం అందరం ఒక దాని మీద ఒక పద్ధతి మీద మనం వెళ్ళాల్సిన అవసరం ఉంది. ఇది కూడా రోడ్డు కూడా శాంక్షన్ చేపిస్తున్నాం. ఇక్కడ నుంచి రోడ్డు ముందు ఒక నాలుగు కోట్లు పెడుతున్నాను. ఎక్కడ దాకా వస్తుందో మనకి ఎంఆర్ఓ ఆఫీస్ ఎదురుగా డబల్ రోడ్డు వచ్చి అమ్మవారి గుడి దగ్గర నుంచి cement road double road central lighting తోటి ఎంతవరకు వస్తుందో ముందు నాలుగు కోట్లు పెడుతున్నాం. ఆ తర్వాత అది అవగానే ఇంకో నాలుగు కోట్లు పెడతాం. అట్లా డబల్ రోడ్డు పూర్తిగా అక్కడ దాకా పల్లిపాలెం బీచ్ దాకా డబల్ రోడ్డు చేస్తాం. దాన్ని స్టెప్ బై స్టెప్ ఒకేసారి ఇరవై ఐదు కోట్లు అంటే ఇప్పుడు ఉండే పరిస్థితుల్లో రావట్లా. ఆల్రెడీ సీఎం గారు చెప్పారు, దాన్ని ఆ ఫైనాన్స్లో ఆగిపోయి ఉంది. ఆ ఫైనాన్స్ నుంచి రావాలంటే ఇబ్బందులుగా ఉంది. అందుకని అదొకటి మనకు మండలంలో ఇప్పుడు మేజర్ సమస్య ఇది ఒక రోడ్డు ఉంది. ఆ తర్వాత బకెట్ కెనాల్ మన ఈత మొక్కలతో కూడా అది కూడా పెట్టున్నాం మనం, ఆ రోడ్లో ఉండేది. ఇక్కడ వచ్చే లోపల ఆ మోటిమాలది కూడా ఆ విలేజ్కి ఏమైతే ఉందో ఒకటిన్నర ఒక ఒక వెయ్యి మీటర్లు లేకపోతే పన్నెండు వందల మీటర్లు ఉంటుంది. ఆ పన్నెండు వందల మీటర్లు కూడా టౌన్లో సిమెంట్ రోడ్డు వేసేటట్టుగా దాన్ని కూడా ఇప్పుడు తొందరలోనే అది కూడా టెండర్కి పిలుస్తాం. ఈ రెండు మూడు కంప్లీట్ చేస్తే మనకి ముందు రోడ్స్ కానీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ బాగుంటుంది. తర్వాత పంచాయతీలు ఒక ఏడు పంచాయతీలు కంప్లీట్గా సిమెంట్ రోడ్లు చేసాం దాదాపు. ఇంకుండే మిగతా పంచాయతీలు కూడా రేపు మళ్ళా రిలీజ్ అయినప్పుడు ఆ మిగతా కూడా సిమెంట్ రోడ్లు వేస్తే డ్రైన్స్ వస్తాయి. డ్రైన్స్ కూడా పెడదాం, మనకి ఇంకా టైం ఉంది కాబట్టి. ఇవన్నీ మనం ఏం చేయాలో దాన్ని కూడా తిరుగుతూనే ఉన్నాను, ఫండ్స్ కోసం చేసుకుంటానే వెళ్తున్నాను. కానీ మినిమం మనకి పబ్లిక్లో నీడ్ అనేది మనకు అవసరం. పబ్లిక్కి ప్రతి ఒక్కరికి సొంత ఇల్లు ఉండాలి, ఇంటికి మంచినీళ్ళు రావాలి, అదేవిధంగా శానిటేషన్ కరెక్ట్గా ఉండాలి. విలేజ్లోకి వచ్చే లోపలికి పిచ్చెట్లు రోడ్లు ఎమ్మడి ఉండటం, లేకపోతే కాలువలు తీయకుండా ఉండటం, ఇలాంటివన్నీ కూడా చేయకూడదు. టౌన్లో ఎంత క్లారిటీగా పోతున్నామో విలేజెస్లో కూడా అట్లానే ఉండాలి. పల్లెటూరులో కూడా అదేవిధంగా చేసుకోగలిగితేనే పబ్లిక్ కరెక్ట్గా ఉంటుంది. ఈరోజు రేషన్ కార్డులు కూడా కొత్త ఇష్యూ చేస్తున్నారు, అవన్నీ డిజిటల్ కార్డ్స్ తొందరలోనే ఇష్యూ చేయబోతున్నారు. అదంతా క్రెడిట్ కార్డ్ సైజులో మీకు బార్ కోడ్ కూడా ఇస్తున్నారు. ఇదివరకు లాగా పోవటం, మనం అప్లై చేసి ఈసీ ఇవ్వమంటాం, ఇవన్నీ లేకుండా మన బార్ కోడ్లో ఓపెన్ చేసుకుంటే పూర్తిగా మన సర్వే నెంబర్లు, సర్వే నెంబర్లు ఎక్స్టెండ్ అంతా కూడా మీకు దాంట్లో వచ్చేస్తుంది. ఏ పేరు మీద ఉందో కూడా తెలిసిపోద్ది. అది కూడా తొందరలో ఇప్పుడు రిలీజ్ అవుతుంది, ఆల్రెడీ ఓపెన్ చేశారు. ఇంకా రెవెన్యూ ప్రాబ్లమ్స్ ఏమున్నాయో కూడా మీరు కూడా తెలుసుకోండి. మీ దగ్గరికి వచ్చే గ్రీవెన్స్ కూడా చెప్పండి. ఇవన్నీ చేయండి. మళ్ళీ ఇరిగేషన్ కూడా నేను మనం మాట్లాడే ఎస్సీతో కూడా మాట్లాడుతా, ఆర్డబ్ల్యూఎస్ ఎస్సీ తోటి మనకి మంచినీళ్ళది ఇబ్బంది లేకుండా ఇక్కడ, ఎందుకంటే ఎక్కువ చెరువులు ఉన్నాయి, దానివల్ల ఉప్పు శాతం పెరుగుతా మంచినీళ్ళు పోతున్నాయి. దానికి మనం చిన్న మనకి ఒంగోలు నుంచి ఎక్కడి నుంచి ఉలిచా లేకపోతే ఎక్కడి నుంచి ఆ మండలం నుంచి లాక్కొని చిన్న లిఫ్ట్ ఇరిగేషన్ ఒకటి పెట్టుకున్నామంటే ఇక్కడ కూడా అన్ని ఊళ్ళకు కూడా నీళ్ళ ఇబ్బంది లేకుండా ఉంటాయి. ఈ ట్యాంక్ ఫుల్ చేసుకోవచ్చు. మనకు బాదర్తో ఒకటి, మనకు అల్లూరు ఒకటి, రెండు పెద్ద ట్యాంకులు మేజర్ ట్యాంక్స్ కాబట్టి ఆ రెండు కూడా చేసుకుంటే ఆ స్టోర్లో ఉంటాయి. మిగతా ఊర్లకు కావాలంటే మనకి వెళ్ళటానికి అవకాశాలు ఉంటాయి. దాన్ని కూడా మనం ఎస్టిమేషన్ వేయించి దాన్ని కూడా చేపిద్దాం. మిగతా ఊర్లు కూడా ఏడు వందల ఇరవై మూడు ఏడు కోట్ల ఇరవై మూడు లక్షలకి ఇచ్చారు మన వాళ్ళు. అవి వేస్తే ఇంటింటికి ఆర్డబ్ల్యూఎస్ సంబంధించిన డ్రింకింగ్ వాటర్ అంతా కూడా క్లియర్ అయిందని చెప్పారు. దాన్ని కూడా తొందరలోనే శాంక్షన్ చేపిస్తా. మన సమ్మర్లో కూడా ఇబ్బంది వస్తుందని చెప్పేసి అరవై లక్షలు మినిమం మనకు కావాలంటే అరవై లక్షలు కూడా ఆ రోజు అది కూడా పెట్టించాము, దాన్ని కూడా చేపించారు. కొంచెం మన అందరం కూడా కలిసి ఒక్కోటి ఒక్కోటి ఎప్పుడూ ఒకదాన్ని పేరబెట్టుకొని చేసుకోకుండా ఎప్పటికప్పుడు మనం క్లారిటీ చేసుకోగలిగామంటే ఊరు బాగుంటుంది, వాతావరణం బాగుంటుంది, ఏదైనా వచ్చినా కూడా అన్ని విధాలుగా కూడా బాగుంటుంది. ఈరోజు టూరిజం కూడా పెట్టున్నాం, టూరిజం కూడా డెవలప్ అయ్యిందంటే మండలానికి దశ దిశ మారుతుంది. ఎందుకంటే మనకి వేరే దగ్గర నూట యాభై కోట్లు అయితే మనకి పల్లిపాలెంలో ఇలా నాలుగు వందల కోట్లు కావాల్సి వస్తుంది. దాన్ని అక్కడే కావాలని చెప్పేసి పెట్టాం. అది పల్లిపాలెం ఉంది కానీ అది అయితే చాలా మనకు కూడా ఉండే వాతావరణం కానీ రోడ్స్ కానీ ఇవన్నీ కూడా పెరుగుతుంది. ఎయిర్పోర్ట్ వచ్చిందంటే మళ్ళీ మీ ఊరు కూడా ఫోర్ లైన్ అవుతుంది. అదే కాదే, కంటి ముందు కనపడేది ఏమైనా జరిగిందా?
చేయండి.
మన సబ్స్టేషన్ నేను అప్పుడు శాంక్షన్ చేసింది ఐదేళ్ళు కడతానే ఉన్నారు. కాబట్టి ఏదైనా కూడా ఒక ఇంటెన్షన్ తోటి మనం పనిచేసుకోవాల్సిన అవసరం ఉంది. అందరూ కూడా కలిసి చేద్దాం.
హార్బర్ ఏమైందో చెప్పలా,
అదే కదా చెప్పాను ఇప్పుడు హార్బరు.
ఎక్కడ ప్లేస్ ఏంది అటు ఇటు అంటున్నారు.
ఆ,
ఇంకా వందల కోట్ల హార్బరేగా.
నేను ఎంబడబడుతున్నా, చేస్తాం. మనం ఎక్కడ కావాలనుకున్నారో అక్కడే పెడదాం. ఎందుకంటే నా ఉద్దేశం పడవలు ఎక్కువ ఉన్నాయి, అవసరం నీటి ఉండేది ఇక్కడ. పడవలు లేని దగ్గర పెట్టడం వల్ల ఊరికి డబ్బులు పెట్టడం తప్పితే అక్కడ జనాలు పోరు. ఏడైతే పెట్టినప్పుడు ఏంటంటే పడవలు ఎక్కువ ఉన్నాయి, ఫిషర్మ్యాన్స్ ఎక్కువ ఉన్నారు, మేజర్ పంచాయతీ అన్నిటికీ అనుకూలంగా ఉంటుందని చెప్పి ఇక్కడ మనం సెలెక్ట్ చేస్తాం.
ఊరు కూడా సముద్రం దగ్గరకు వచ్చేసింది, దానివల్ల కూడా ఇబ్బంది
పడితే అక్కడ జగనన్న కాలనీలు అని చెప్పేసి అందరికీ పట్టాలు ఇచ్చారు. పట్టాలు ఇచ్చిన దాంట్లో ఈరోజు పొజిషన్లో ఎవరున్నారు లేరు అనేది కూడా ఒకసారి చూడమని చెప్పేసి కూడా పోయినసారి కూడా చెప్పా ఎంఆర్ఓ గారు. ఆ విఆర్ఓ వాళ్ళకి చెప్పండి, ఆర్ఐలకు చెప్పండి, మీరు రిపోర్ట్ తెప్పించండి. ఒక విలేజ్ది ఒక విఆర్ఓ తెప్పించడానికి పెద్ద పని కాదు, ఎంతసేపు ఒక వన్ వన్ డే టూ డేస్లో తెచ్చేస్తారు. తెప్పించి అసలు ఎంత ఎంత ఇచ్చారు ల్యాండ్, ఎన్ని పట్టాలు ఇచ్చారు, ఎంతమంది నివసిస్తున్నారు, అదేవిధంగా కట్టుకోని వాళ్ళు ఎంతమంది అనేది లిస్టు తీయండి. తీసుకుంటే ఆల్రెడీ ఎవరన్నా ఉన్నా అట్లాగా కట్టుకోకుండా ఉన్న వాళ్ళు ఉంటే క్యాన్సిల్ చేసి నీట్ ఉండే వాళ్ళు ఎవరున్నారో ఇప్పుడు కావాల్సిన వాళ్ళు ఇంకా ఉంటారు ఆ ఊర్లో, వాళ్ళు మనల్ని అడుగుతున్నారు పట్టాలు కావాలని చెప్పి, దానికి వాళ్ళకందరికీ ఇష్యూ చేసేద్దాం. అది రిపోర్ట్ తెప్పించుకోండి. అది.
అన్నయ్య.